ఘటన మీద ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇక్కడ వచ్చిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, మండిపల్లి అభిమానులు, తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, పాత్రికేయులకు అందరికీ నా నమస్కారం. రమేష్ రెడ్డి గారు మాట్లాడిన దాని మీద నేను ఒకటి చెప్తున్నాను. అయ్యా రమేష్ రెడ్డి, మేము 2014లో కూడా మాకే బీఫామ్ ఇచ్చి మమ్మల్ని పోటీకి నిలబడి చేసినాం. అదేవిధంగా మండలంలో కూడా అదే అనేక మందిని ఎంపీటీసీలుగా పోటీలు చేసి బీఫారాలు ఇచ్చినావు. వాళ్ళు పోటీ చేసి ఓడిపోయిన వాళ్ళు కానీ ఎవరినన్నా కానీ ఎక్కడన్నా కానీ నువ్వు పలకరించినావా? ఒక సామాజిక వర్గాన్ని పెట్టుకొని గ్రామానికి ఒక మనిషిని పెట్టుకొని నువ్వు వర్కులు ఇచ్చుకుంటా చేసుకుంటా పోయినావు. మా చిన్నమండెం బార్డర్లో నుంచి, చిత్తూరు జిల్లా బార్డర్లో నుంచి, మాండవ నది నుంచి రాయచోటి కంచాలమ్మ గండి వరకు వర్కులు ఒక్కో తాన ఒక్కో గ్రామంలో ఒక్కో ఒక మనిషిని పెట్టుకొని నువ్వు వర్కులు చేసుకొని తీసుకోలేదా? అదేవిధంగా మా మంత్రివర్యులు ఈ పొద్దు అనేక ప్రతి 13 గ్రామాలలో కూడా వర్కులు ఆ గ్రామంలో వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఇచ్చి అందరినీ ప్రతి ఒక్కరికి ప్రతి పల్లిలో కూడా బోర్లు వేసి అన్నీ చేసుకుంటారు. నీ మాదిరిగా ప్రతి ఒక్కరిని ఏజెంట్లు పెట్టుకొని ఒక్కొక్క గ్రామంలో వర్కులు చేసుకుని నువ్వు వాళ్ళు కమిషన్ తీసుకునే మాదిరిగా మా వాళ్ళు చేయడం లేదు. మా మండిపల్లి రామప్రసాద్ రెడ్డి కానీ, మా సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, అదే అమ్మఒడికి ప్రతి ఒక్కరికి 5 మందికి, ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి అమ్మఒడి ఇచ్చినాడు. అదేవిధంగా ప్రతి ఒక్కరికి అనేక కార్యక్రమాలు ఇచ్చినారు. ఈరోజు మండిపల్లి ఏమన్నా కానీ తెలుగుదేశం కార్యకర్తకు కానీ ఏదైనా ఇబ్బంది ఉంది, ఏదైనా ఇబ్బంది పడినారంటే అదే సీఎంఆర్ఎఫ్ కానీ ప్రతి ఒక్క ఫండ్స్ కూడా అదేవిధంగా ప్రతి ఒక్కరిని గ్రామాల్లో అడిగి విచారించి పంపిస్తున్నారు. ఇండ్ల విషయంలో కానీ ప్రతి ఒక్క విషయంలో ఇంటింటికి పోయి ప్రతి ఒక్కరికి ఇండ్లు ఇవ్వండి, ప్రతి ఒక్కరికి జాగా ఇవ్వండి అని మా మండిపల్లి రామప్రసాద్ రెడ్డి కానీ, మా లక్ష్మీప్రసాద్ రెడ్డి అన్న కానీ, అదేవిధంగా మాకు పై నుంచి చంద్రబాబు నాయుడు కానీ ఎవరిని కూడా మీ మాదిరిగా వాళ్ళకి వీళ్ళకి టిక్కు కొట్టి వీళ్ళకి ఇవ్వండి వీళ్ళకి ఇవ్వద్దని చెప్పి మా వాళ్ళు ఎవరు చెప్పడం లేదు. నీ మాదిరిగా మా వాళ్ళు దొంగ అంటున్నావు. నీ మాదిరిగా అనేక మంది నీ వెనకండి ఉండే చెంచా వాళ్ళు ఎంతమంది మా గ్రామాల్లో కూడా నీ ఒక వాడు చెప్తేనే ఒక వర్క్ ఇస్తారు, వాడు చెప్తేనే ప్రతి ఒక్కటి ఇస్తారని చెప్పి ఎన్నో మా కేశవరం గ్రామంలోనే గ్రామానికి ఇద్దరిని, ప్రతి ఒక్క మండలంలో ఇద్దరిద్దరిని పెట్టుకొని మేము చెంచాల మాదిరిగా వాళ్ళ వెనకంటే తిరుగుకుంటా చేయలేదు. మా రామప్రసాద్ రెడ్డి ప్రతి ఒక్క కార్యకర్త పోయినా కూడా ప్రజలు ఎవరు ఏం అడిగినా కూడా ప్రతి ఒక్కరికి సాయం చేస్తున్నాడు. ఆ నాయకుని ఆడ పిలుచుకొని రాపో, ఈ నాయకుని పిలుచుకొని రాపో అని యాపొద్దు అనలేదు. ఒక సామాజిక వర్గానికే నువ్వు నాయకునిగా ప్రతిపాదించు. మేము బీసీలము 2014 నిలబడి టీడీపీని ఓడిపోయిన తర్వాత కూడా యాపొద్దు కూడా నువ్వు బీఫార్మ్ ఇచ్చిన ఎక్కడుండావని మమ్మల్ని కానీ మా తోటి ఈ 13 గ్రామాల్లో నిలబడిన కార్యకర్తలు కానీ, ఎంపీటీసీలు ఓడిపోయిన వాళ్ళు కానీ, పార్టీకి పోటీ చేయని ఎవరిని మాట్లాడాలి, నీ సామాజిక వర్గాన్ని ఒకరినే చేసుకో. ఆ విధంగా మా మండిపల్లి రామప్రసాద్ రెడ్డి అని కానీ, మా లక్ష్మీప్రసాద్ రెడ్డి అని కానీ మా వాళ్ళు ఎవరు కూడా ఈ విధంగా చేయలేదు. నీ విధంగా దొంగ అనే మాటకు మేము లేదు. నువ్వు ప్రతి ఒక్కటి కూడా నీ మాదిరిగా చేయడం లేదు. మా వాళ్ళు ప్రతి ఒక్కటి కూడా మా ప్రతి ఒక్క ఊర్లో కూడా సిమెంట్ రోడ్లు కానీ ప్రతి ఒక్కటి చేస్తున్నారు. ఇదే కాకుండా ఇంకా ఇప్పుడు వచ్చిన ఒక సంవత్సరం కాదు, ఇంకా నాలుగేళ్ల కాలంలో మా మండిపల్లి రామప్రసాద్ రెడ్డి ఏం చేస్తాడో అభివృద్ధి చేసి చూపిస్తాం. నీ మాదిరిగా 2014 20 ఏళ్ళు నువ్వు టీడీపీ ప్రభుత్వంలో ఉన్నావు, ఒకసారి జిల్లా అధ్యక్షునిగా ఉన్నావు.
నాలుగు సార్లు, మూడు సార్లు ఎమ్మెల్యే టికెట్ తీసుకున్నావు. యాపొద్దే కానీ నువ్వు ప్రజల్లోకి వచ్చి ఒక కార్యకర్తను కొడతాన్నారు కానీ, ఇబ్బంది పడుతున్నారు కానీ నువ్వు వచ్చినావా? 2014 నుంచి 19 వరకు కార్యకర్తలు ఎంతమంది చిన్నమండెం మండలంలో కానీ ఎన్ని మంది కేసులు పెట్టించుకున్నారు, ఎంతమంది యాపొద్దున్న వచ్చి పలకరించి కానీ నువ్వు మేము ఉండామని అండగా మాట్లాడినావా? మా ఆ రోజు కూడా మా రాంప్రసాద్ రెడ్డి అన్న కానీ ఎప్పుడన్నా కానీ ఎవరికైనా కానీ మండలంలో ఇది జరిగింది అంటే మాకు అండగా ఉన్నాడు. ఈ రోజు అండగా ఉన్నంత వరకే మా మండలంలో బీసీలు కానీ ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క కులస్తులు కూడా మా రాంప్రసాద్ రెడ్డికి ఓట్లు వేసి ఈరోజు మెజార్టీగా గెలిపించుకొని మేము సాధించుకున్నాం. అందుకోసమే మా రాంప్రసాద్ రెడ్డికి ఆ దేవుడు వరం ఇచ్చి మంత్రి పదవి చేసినాడు. ఈ పొద్దు ప్రతి ఒక్కరికి కూడా ఏ మండలంలో కానీ ఎక్కడన్నా కానీ ఈ అభివృద్ధి చేయలేదు, ఈ పని జరగలేదని చెప్పండి. మీ మాదిరిగా ప్రతి ఒక్కరికి గ్రామానికి ఒకరిని పెట్టుకొని మా రాంప్రసాద్ చేయలేదు. కాబట్టి ఇట్లా దొంగ మాటలు మారెడ్డి రాంప్రసాద్ రెడ్డి దొంగ అని మా మినిస్టర్ కానీ మా సీఎం కానీ దొంగ మాటలు అని మాట్లాడే అర్హత నీకు లేదు. నువ్వు ఎక్కడన్నా ఏమన్నా ఉంటే దొంగ నిరూపించు. నీ మాదిరి నువ్వు చేసిండేది కావాలంటే ప్రతి ఒక్క గ్రామంలో ఎంతమంది ఉంటారో అంతమంది కూడా మేము నిరూపించి చూపిస్తాం. ఒక్కొక్కరు నీ బంధువులు కాంట్రాక్టర్లు ఉన్నారు, అందరూ ఉన్నారు. మా పార్టీలో మా కార్యకర్తలు ఇంతమంది ఉన్నారు. తెలుగుదేశం కుటుంబ సభ్యుల్లో ఎవరన్నా కాంట్రాక్ట్ పని చేసినారు. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క గ్రామంలో కూడా బీదోడు కూడా పని చేసుకొని బతుకుంటున్నారు. ప్రతి ఒక్కరికి ఇండ్లు ఇస్తాం, ప్రతి ఒక్కరికి అన్నీ చేస్తాం. మా రాంప్రసాద్ రెడ్డి అభివృద్ధి ఏందో చూపిస్తాం ఈ 4 ఏళ్ళలో. నీ మాదిరిగా మేము 20 ఏళ్ళు రాజకీయం చేసి ఆ రోజు తెలుగుదేశం పార్టీ మంచిది కాదు, చంద్రబాబు నాయుడు మంచిది కాదు, 2024 కోసం నీకు టికెట్ వేయలేదని చెప్పి ఉద్దేశంతో ఈరోజు మాట్లాడడం పద్ధతి కాదు. 20 ఏళ్ళు నీ కుటుంబంలో మీ నాయన మంత్రివర్యులు అయింది తెలుగుదేశం పార్టీలో కదా. మీకు అన్నీ ఇప్పుడు మర్చిపోయిన కాలం కాదు, గతం గుర్తు తెచ్చుకో. ఎప్పుడు కూడా మా మినిస్టర్ని కానీ మా రాంప్రసాద్ రెడ్డిని కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ ఎప్పుడు కించపరిచి మాట్లాడితే ఊరుకునేది ఉండదు. ఈరోజు హెచ్చరిస్తున్నాం, దయచేసి ఎప్పుడు కూడా మా రాంప్రసాద్ రెడ్డిని కానీ మా పార్టీని కానీ మా చంద్రబాబు నాయుడు కానీ మా లోకేష్ గారు కానీ ఎవరిని కూడా విమర్శిస్తే ఎవరు ఊరుకునేది ఉండదు. దయవుంచి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం.